హలో ఫ్రెండ్స్, bb ఉత్సవం మొదలయ్యి షూట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ షో మాత్రం ఫిబ్రవరి ట్వంటీ టూన మన టీవీలో అయితే టెలికాస్ట్ కాబోతుంది. అయితే దానికి సంబంధించి కొన్ని లీక్స్ అయితే ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ముఖ్యంగా rivan అలాగే thayan కి సంబంధించిన ఒక వార్త అయితే ఫ్యాన్స్ మధ్య అలజడి లేపుతుందనే చెప్పవచ్చు. తనూజ కళ్యాణ్ అలాగే రీతు డెమన్లకు సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది. అయితే ఈ ఇద్దరి జంటలలో ఎవరికి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉందని, అలాగే వీరిద్దరి జంటల్లో మీరు ఎక్కువగా ఎవరిని ఇష్టపడుతున్నారు అనేసి అక్కడ ఉన్న ప్రేక్షకులని శ్రీముఖి అడగగా, ఇంకా అక్కడ ఉన్న వారంతా కూడా తనుజ కళ్యాణ్లో అని అనడంతో ఇంకా రీతు డెమాన్లు మొహం అయితే మాడిపోయింది. ప్రేక్షకులు తనుజ కళ్యాణ్ల జంట ఇష్టమని చెప్పినప్పటికీ కూడా రీతు మాత్రం మనసులోని బాధని మొత్తం పెట్టుకొని బయటికి మాత్రం చాలా ఫన్ చేస్తూ, ఇక్కడికి అందరూ కూడా తనుజ కళ్యాణ్ ఫ్యాన్సే వచ్చినట్టున్నారు, రీతు డెమాన్ల ఫ్యాన్స్ వచ్చినట్టు లేరు అనేసి కవర్ చేసేసింది. అయితే ఇంకా అక్కడ ఉన్న వారంతా కూడా నవ్వేశారు ఇంకా రీతు వేసిన జోక్కి. దీనివల్లనే రీతు డెమన్లు అయితే చాలా ఘోరంగా అవమానపడ్డారు అంటూ ఆ వార్తనైతే ఇప్పుడు అక్కడ ఉన్న ప్రేక్షకులు కొందరు రీతు డెమన్ల ఫ్యాన్స్ అయితే నెట్టింట వైరల్ చేసేస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజమనేది తెలుసుకోవాలనుకుంటే మనం షో వచ్చిన వరకు అయితే వేచి చూడాల్సి ఉంది. అయితే రీతు డెమన్ ఫ్యాన్స్ మాత్రం ఇది చూసినప్పటి నుంచి ఇంకా బిగ్ బాస్ హౌస్లో కూడా వీళ్ళిద్దరినే ఎక్కువ లేపారు, మా రీతు డెమన్లను మాత్రం చాలా నెగిటివ్ చేసేశారు, ఇప్పుడు కూడా ఇలా చేస్తున్నారా అంటూ కూడా ఇంకా నిజమేదో అబద్ధమేదో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ రీతు డెమన్లో హౌస్లో కూడా ఫ్రెండ్స్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ బాండింగ్ అయితే బయటికి నెగిటివ్గానే వచ్చింది. ఇప్పుడు బయట కూడా అలానే చూస్తున్నారు అంటూ వీళ్ళిద్దరూ బాధపడుతున్నారు అంటూ వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా బాధపడుతున్నారు. మరి వీళ్ళిద్దరి జంటల్లో మీకు ఏ జంట ఇష్టమో కమెంట్ అయితే చేసేసేయండి.